సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మూడో కన్ను. రచన సంజయ్ ఖాన్. జరీనా వాళ్ళ అక్క కొడుకు హకీకా ఫంక్షన్ నడుస్తోంది. ఇంటి ముందు టెంట్ వేసి ఉంది. టెంట్ కింద పిల్లలు పెద్దవాళ్లు కూర్చొని నాష్టా చేస్తున్నారు. ఒక కుర్చీ మీద స్టీల్ టీ ఫ్లాస్క్, పక్క కుర్చీ మీద టీ గ్లాసుల కట్టా ఉన్నాయి. ఒక అవ్వ పేపర్ ప్లేట్లలో వేడివేడి ఉప్మా, దానిమీద పప్పు చట్నీ వేసి అందరికీ పంచుతోంది. ఇంటి లోపల అంతా సందడిగా ఉంది. గోడల మీద రంగురంగుల బెలూన్లతో పేపర్ పూలతో అలంకరించి ఉంది. కుటుంబంలోని ముసలమ్మలందరూ టెంట్ హౌస్ నుంచి తెచ్చిన నీలం ఎరుపు రంగు కుర్చీలో కూర్చుని జరీనా వాళ్ళ అక్కకు ఏదో ఒకటి చెబుతున్నారు. బచ్చాకు సులాతో అచ్చారైతేగి బాలా నికాలే జబ్, బాబును పడుకోబెడితే వెంట్రుకలు తీసేటప్పుడు సులభంగా ఉంటుంది అని ఒక బామ్మ అరుస్తోంది. సందల్పాన్ని మిలాఖో రక్కే, గంధపు నీళ్లు కలిపి ఉంచు అని ఇంకో బామ్మ అరుస్తుంది. ఆ అరుపులు కేకల మధ్య సోఫా పక్కనే పెట్టి ఉన్న బియ్యం మూట మీద కూర్చొని ఆ హకీకా హడావిడిని గమనిస్తూ మాటిమాటికి ఆ హాల్ సీలింగ్ వైపు చూస్తోంది జరీనా. ఇంతలో ఎవరో పెద్దావిడ వచ్చి, గచ్చు బయటికి ఆగే, తెరి ఆపాకే గరక ఫంక్షన్కు జాకో సందల్లాగా బాయి కావుకు, మీ అక్క ఇంట్లో ఫంక్షన్కి ఊరికే అలా కూర్చున్నావేంటి, పోయి ఆడవాళ్లకి గంధం రాయి అని చెప్పి చేతిలో గంధం డబ్బా పెట్టి వెళ్ళిపోయింది. జరీనా హడలిపోయింది. మళ్లీ హాల్ సీలింగ్ వైపు భయం భయంగా చూసింది. మెల్లగా లేచి కదిలింది. అక్కడ ఉన్న ఆడవాళ్లందరికీ ఒక్కొక్కరిగా గొంతు కింద రెండు వైపులా గంధం అంటించి మెల్లగా వెనక వీపు మీద కూడా రాసింది. ఆ ఆడవాళ్లు కూడా గొంతు కింద గంధం పూస్తున్నారు. కొన్ని ముస్లిం కుటుంబాలలో ఏదైనా ఫంక్షన్ అయిన వెంటనే సందల్లగానా అనే కార్యం కూడా ఉంటుంది. ఇదొక తెలుగు ముస్లిం సమాజంలో వచ్చిన హిందూ సంప్రదాయం. అలా ఆ హాల్లో ఉన్న ఆడవాళ్లందరికీ గంధం రాయడం పూర్తి చేసింది జరీనా. ఇంతలో జరీనా వాళ్ళ అమ్మ పిలిచింది. అమ్మాయి, కాసేపట్లో బట్టలు పెట్టే కార్యక్రమం, నువ్వు పెట్టే బట్టలు ఇప్పుడే ఇవ్వు, సర్దుకుంటాను నేను అని అడిగింది. జరీనా మళ్లీ హాల్ సీలింగ్ వైపు చూసింది. బిత్తర చూపులు చూస్తావేంటే అని కసిరింది జరీనా వాళ్ళ అమ్మ.
తాను తెచ్చిన బట్టల కవరు బెడ్రూంలో ఉందని చెప్పి తేవడానికి వెళ్ళింది జరీనా. రూంలోకెళ్ళి కబ్బోర్డ్ డోర్ తెరిచి దిక్కులు పిక్కటిల్లేలాగా గట్టిగా అరిచింది. ఆ ఇంట్లో నడవగలిగే వాళ్లందరూ వెంటనే పరుగున ఆ రూంలోకి వచ్చారు. అందరిది ఒకటే మాట, ఏమైంది? రెండు చెంపల కింద చేతులు పెట్టుకుని మంచం మీద వణుకుతూ కూర్చుని ఉంది జరీనా. మళ్లీ ఎవరో అడిగారు, ఏమైంది? ఎవరో ఉన్నారు ఆ కబ్బోర్డ్లో అని వణుకుతూ చెప్పింది. ఇంతలో ఆకలి మీద ఉన్న ఒక పెద్దావిడ అసలే జరుగుతున్న ఆలస్యానికి కోపంలో ఉంది. వెంటనే లోపలికి వచ్చి కబ్బోర్డ్ తెరిచి కింద మీద చూసి ఎవరూ లేరని చెప్పి, పదండి పదండి, భోజనాల టైం అవుతోంది, కానియాలి కానియాలి, అసలే షుగర్ పానాలు అంది. భోజనాల సమయమైంది. టెంట్ కింద వరుసగా ఐరన్ బల్లలు ఒకదానితో ఒకటి కలిపి 2-3 వరుసలుగా ఏర్పాటు చేశారు. మొదటి రెండింటిలో పిల్లలు మగవాళ్ల భోజనాలు నడుస్తున్నాయి. రెండో మూడో వరుసకి మధ్య పరదా లాంటిది కట్టి మూడో వరుసలో ఆడవాళ్లకి భోజనాలు నడుస్తున్నాయి. జరీనా కూడా వాళ్ళ అత్తగారితో కలిసి భోజనానికి కూర్చుంది. ఫీజు డబ్బుల కోసమో జేబు ఖర్చుల కోసమో ఆ ఊరి యువకులే సప్లయర్లుగా పనిచేస్తున్నారు. అందరూ 100 రూపాయలకు దొరికే IPL జెర్సీలు యూనిఫామ్లా వేసుకొని హడావిడిగా వాళ్ల పద్ధతిలో వాళ్లు వడ్డిస్తున్నారు. బోటీ బాజీ వడ్డించే సప్లయర్ కుర్రాడు చెవులకు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మైకు పెదాల మధ్య పెట్టుకుని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ మెషిన్ లాగా వడ్డించుకుంటూ పోతున్నాడు. జరీనా దగ్గరికి వచ్చాడు. ప్లేట్లో బోటీ బాజీ వడ్డించి ఫోన్లో నవ్వాడు. జరీనా అతని వైపు చూసింది. అతను కూడా నవ్వుకుంటూ చూశాడు. ఎరా పాడుకో, నన్ను చూసి నవ్వుతున్నావా అని జరీనా అతని కాలర్ పట్టుకోవడానికి ఒక్క ఉదుటున లేచింది. దానితో భోజనాలు తినడానికి వేసిన బల్ల కింద పడిపోయింది. ఆ పంక్తిలో ఉన్న బల్లలన్నీ పేక ముక్కల్లా ఒక్కొక్కటిగా కింద పడ్డాయి. భోజనాలు వడ్డించి ఉన్న ప్లేట్లు, మంచినీళ్ళ గ్లాసులు అన్నీ కింద పడ్డాయి. అందరూ లేచి నిల్చుని జరీనా వైపే చూస్తున్నారు. అందరి చూపుల్లో ఒకటే ప్రశ్న, ఏంటిది? మా మటన్ బిర్యానీ మళ్లీ వడ్డిస్తారా లేదా? ఏమైందే అని అడిగింది పక్కనే కూర్చుని ఉన్న జరీనా అత్త. ఏ పట్టా ముజే దేక్కో హస్తా హై, వీడు నన్ను చూసి నవ్వుతున్నాడత్తయ్యా అయ్యో లేదండి, నేను ఫోన్లో మాట్లాడుతున్నాను మేడం, కావాలంటే చూడండి, ఇంకా కాల్ నడుస్తోంది అని ఫోన్ జేబులో నుంచి తీస్తున్నాడు సప్లయర్. లేదు, నువ్వు నన్ను చూసే నవ్వావు అని గొడవ మొదలుపెట్టింది జరీనా. ఇంతలో జరీనా వాళ్ళత్త, ఎందుకే గోల చేస్తావు, వాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు, అయినా చిన్న పోరగాడు, వాడితో ఏంటి గొడవ, జనాలు చూడు ఎలా చూస్తున్నారో, ఈ మధ్య ప్రతి చిన్న విషయానికి ఇలాగే చేస్తున్నావు అనుకుంటూ కోపంగా లేచి జరీనా వాళ్ళ అమ్మ వైపు చూసుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది. జరీనాని వాళ్ళ అక్క వచ్చి సర్ది చెప్పి పక్కకు తీసుకెళ్ళింది. సాయంత్రం ఫంక్షన్ అయిపోయింది. ఇంట్లో మగవాళ్లు టెంట్ తీసేసి కుర్చీలు బల్లలు సర్దడం చేస్తున్నారు. పిల్లలు థమ్సప్, స్ప్రైట్ 2 లీటర్ల బాటిల్స్ తెచ్చుకొని అందరికీ ప్లాస్టిక్ గ్లాసుల్లో పోసి పంచుతున్నారు. అలా అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో జరీనా వాళ్ళ అత్తయ్యను ఎవరో వచ్చి పక్కకు తీసుకెళ్లారు. వాళ్ళిద్దరూ దేని గురించో మాట్లాడుకుంటూ కాసేపు కూర్చున్నారు. జరీనా అది గమనించి అటు చూసింది. వెంటనే లేచి వాళ్ళ వైపు వెళ్ళింది. నా గురించి మా అత్తకు చాడీలు చెప్తున్నావా అంటూ పక్కన కూర్చుని ఉన్న ముసలవ్వతో గొడవకు దిగింది. జరీనా అత్తకు కోపం నసాలానికి ఎక్కింది. వెంటనే జరీనా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. వామ్మో వామ్మో, ఏ కాకా గోలరే అల్లా, ఈ గోల పడటం నా వల్ల కాదు. మీ అమ్మాయిని మంచి డాక్టర్కు చూపించండమ్మా, ఈ మధ్య ఏదో వింత వింతగా ప్రవర్తిస్తోంది, ఇంటి దగ్గర కూడా అంతే, ఇక మా వల్ల కాదు భరించడం అని చెప్పుకుంటూ పోయింది జరీనా వాళ్ళ అత్త. ఏమైంది? ఏమో డాక్టర్, ఈ మధ్య కొంచెం వింతగా ప్రవర్తిస్తోంది. వింతగా అంటే? అంటే ప్రతి చిన్న విషయానికి కోపం, అనవసరంగా భయం, చిరాకు, మాటి మాటికి ఏదో ఉన్నట్టు పైన సీలింగ్ వైపో ఏదైనా గోడ వైపో చూస్తూ ఉంటుంది ప్రతి 5 నిమిషాలకి చెప్పింది జరీనా వాళ్ళ అమ్మ. డాక్టర్ కుర్చీ ముందుకు జరిగింది. అవునా, గత 6 నెలల్లో ఏదైనా జరగకూడనిది జరిగిందా? అంటే ఎవరైనా చనిపోవటం, అబార్షన్, పెద్ద గొడవ అని అడిగారు డాక్టర్. అబ్బే, అట్లాంటివేమీ అవ్వలేదు.
జరిగింది, ఒకటి జరిగింది. అప్పటిదాకా మౌనంగా ఉన్న జరీనా మాట్లాడింది. జరీనా వాళ్ళమ్మ ఏమైందమ్మా అని అడిగింది. మా ఇంట్లో సీసీ కెమెరా బిగించారు మా ఆయన అని జరీనా సీలింగ్ వైపు ఉన్న సీసీ కెమెరా వైపు చూస్తూ చెప్పింది. డాక్టర్ జరీనా వాళ్ళమ్మ ఆశ్చర్యంగా సీసీ కెమెరానా అని అడిగారు. పెళ్లి కొడుకు మస్కట్లో జాబ్ చేస్తాడట, పెద్ద జీతం. పెళ్ళైన 2-3 నెలల్లోనే మన జరీనాని కూడా తీసుకెళ్లిపోతాడట. అక్కడే సంసారం. అబ్బా మాటల్లో అమ్మయ్యా నా కూతురి బతుకు ఒడ్డున పడింది అన్న ఆనందం. కాబోయే అల్లుడుగారి గురించి ఎంతో గర్వంగా చెబుతున్నారు అమ్మీకి. అల్హన్ బిల్లాహు, అంతా అల్లాదయ, జరీనా చేసుకున్న పుణ్యం. అమ్మీ రెండు చేతులు జోడించి అంటుంది. నేను పక్కనే కూర్చుని ఉన్నాను. నా షాదీ పక్కా అయింది. పొద్దున్నే పెళ్లికొడుకు వాళ్ళు వచ్చి పువ్వులు స్వీట్స్ తీసుకుని వచ్చి తినిపించి మూమిఠాకరణ కార్యక్రమం జరిపించుకుని వెళ్లారు. ఇంకా మీ కూతురు మా ఇంటి పిల్ల అని ఖరారయ్యే కార్యక్రమం ఇది. పెళ్లి కూతురు ఫోన్ నెంబరు తీసుకెళ్లారు. మస్కట్ నుంచి మెసేజ్ వస్తుందేమో చూసుకో జరీనా అంటూ నవ్వుతున్నాడు మా మాము. నేను సిగ్గుపడుతూ అమ్మ పక్కన దాక్కున్నాను. పెళ్లి పనులన్నీ చకచకా అయిపోతున్నాయి. ఇంట్లో పెళ్ళంటే అప్పటిదాకా కయ్యాలు దువ్వి కత్తులు నూరిన బంధువులంతా భలేగా ఒక్కటవుతారు. నేను మాత్రం అవేమీ పట్టనట్టుగా వాట్సప్పే ప్రాణంగా గడుపుతున్నాను. పెళ్లికి 3 నెలల గ్యాప్ రావటంతో వాట్సాప్లో మాట్లాడుకోవడం మొదలుపెట్టాం. మెల్లగా పగలు రాత్రి తేడా లేకుండా చాటింగ్లోనే ఉండేదాన్ని. ఇంట్లో అందరూ నన్ను ఆట పట్టించేవారు. అయినా పెళ్లికి ముందు ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ పెళ్లి ఫిక్స్ అయిన వెంటనే భలేగా మారిపోతాయి. ఇంతకు ముందు ఒక 10 నిమిషాలు ఫోన్ పట్టుకుంటే కోప్పడే అమ్మి ఇప్పుడు మాత్రం నవ్వుతోంది. ఫోన్ రింగ్ అవ్వగానే ఎవరు అని గంభీరంగా అడిగే అబ్బా ఇప్పుడేమో లోపలికి వెళ్ళి మాట్లాడు బేటా అంటున్నారు. సింకు నిండా అంట్లున్నాయి కడగమని, వాషింగ్ మెషిన్లో బట్టలు ఆరవేయమని అమ్మి కోపంగా అడగడం కూడా ఆపేసింది. ఈ 3 నెలలకు ఇంట్లో పని మనిషిని పెట్టారు. ఏదైనా కావాలన్నా తినాలన్నా అన్నీ తెచ్చి ముందు పెడుతున్నారు. రాయల్ ట్రీట్మెంట్ అంటారే అలా. నవ్వొచ్చేది.
బక్రీద్ పండక్కి కుర్బానీ ఇవ్వడానికిచ్చే బక్రా గుర్తుకొచ్చింది. దాన్ని కూడా పండగకి ముందు ఎంతో ముద్దుగా జాగ్రత్తగా చూసుకుంటారు. పండగ రోజు ఖుత్బా అవగానే హలాల్ చేస్తారు. అలా 3 నెలల సంబరాన్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను. మా ఆయనతో చాటింగ్స్, రాత్రిళ్ళు అప్పుడప్పుడు వీడియో కాల్స్, ఆయన మస్కట్ నుంచి నాకు తెలియకుండా ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్స్ జొమాటో, స్విగ్గీలలో ఆర్డర్ చేసి midnight ice creams, chocolates, అదొక అద్భుతమైన సమయం. మా ఆయనతో నేను చేయబోయే కొత్త ప్రయాణపు కలలతో నా ఊహాలోకపు తలుపులన్నీ విరక్కొట్టుకుంటున్నాను. ఆయనతో చాటింగ్ లేనప్పుడు మస్కట్ గురించి యూట్యూబ్లో వీడియోలు తెగ చూసేదాన్ని. చూస్తుండగానే పెళ్లి అయిపోయింది. పెళ్లి తర్వాత అత్తగారింట్లో 2 నెలలు హనీమూన్ ఫేజ్ అంటారే అలా గడిచిపోయాయి. మూడో నెలలో మా ఆయన చుట్టి పూర్తవడంతో 3 నెలల్లో వీసా తీసి వచ్చి తీసుకెళ్తాను అని చెప్పి నన్ను ఇంటి దగ్గరే వదిలి మస్కట్ వెళ్లారు. మా ఆయన మస్కట్కి వెళ్లిన రెండో రోజే నా మీద కప్పిన కొత్త పెళ్లి కూతురు అనే ముసుగు లాగేసి పక్కకు పడేసింది అత్తగారిల్లు. మెల్లగా ఆ ఇంటిని నా నెత్తిన ఎత్తుకునే పని మొదలైంది. కోడలు రాగానే పని మనిషిని మాన్పించేశారు. మా ఆయన ఆఫీస్ నుంచి రాగానే నాకు వీడియో కాల్ చేసేవాడు. నేనేమో ఒకవైపు వంట చేసుకుంటూ మరోవైపు టీవీ ముందు కూర్చొని సీరియల్స్ చూస్తున్న అత్తయ్య మావయ్య వేసే ఆర్డర్స్ మేనేజ్ చేస్తూ ఆయనతో ఫోన్ మాట్లాడలేక చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒకరోజు అదే విషయం ఆయనకు చెప్పాను. ఇలా వంట చేస్తూ మాట్లాడడం ఇబ్బందిగా ఉంది, పనులన్నీ అయ్యాక తీరిగ్గా మాట్లాడుకుందామని. నా మాట పూర్తవకుండానే ఫోన్ కట్ చేశారు. మొదటిసారి ఆయన కోపం చూశాను. అలా పొద్దుట్నుంచి రాత్రిదాకా ఒక పని అయ్యేలోపే మరో పని, గిన్నెల రోత, తడిబట్టల బరువు, ఆగని పొయ్యి సెగ మధ్య తలమునకలై అలసిపోయి పడుకుందామని మంచం మీద వాలుతానో లేదో మళ్లీ వీడియో కాల్స్ వెంటాడతాయి. ఎప్పుడో అర్ధరాత్రి మా ఆయనకు నిద్ర వచ్చినప్పుడు పడుకోవటం, మళ్లీ తెల్లవారుజామునే లేవటం. కంటి నిండా నిద్ర అనేదే కరువయింది. ఎన్నో రాత్రులు మాట్లాడుతూ అలసటకు కళ్ళు మూసుకుపోతుంటే మా ఆయన సూటిపోటి మాటలు సూదుల్లా గుచ్చుకునేవి. అంతేలే, నాతో మాట్లాడటానికి నిద్రొస్తుంది నీకు, అలా గడుస్తున్నాయి రోజులు భారంగా. మస్కట్కి వెళ్ళిపోతే ఈ ఇబ్బందులన్నీ ఉండవు అనే ఒక చిన్న ఆశ నన్ను ముందుకు నడిపిస్తోంది. ఆయనను ఎప్పుడు అడిగినా అదే చూస్తున్నా, ఇల్లు రెంట్కి తీసుకోవాలి, మా ఆఫీస్లో ఫ్యామిలీ వీసా అప్లికేషన్ పెట్టాను, ఇంకా పెండింగ్లో ఉంది అని రకరకాల కారణాలు చెప్పేవాడు. వీసా తీసి నన్ను మస్కట్కి తీసుకెళ్తాడు అని ఎదురుచూస్తున్న నాకు ఒకరోజు పొద్దున్నే మా ఆయన ఫోన్ చేసి, సీసీ కెమెరా బుక్ చేశాను, ఇవాళ వచ్చి వాళ్ళు ఇన్స్టాల్ చేస్తారు అని అన్నారు. సీసీ కెమెరానా, ఎందుకండి అని అడిగాను. ఊరికే ఎప్పటినుంచో అనుకుంటున్నాను, ఈ మధ్య ఊర్లో దొంగలు పడుతున్నారట, సేఫ్టీకి అని చెప్పాడు. ఆ సీసీ కెమెరా ఇన్స్టాల్ అయ్యాక నా జీవితం మారిపోయింది. ఆ సీసీటీవీకి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో లాగిన్ అయితే ఎక్కడున్నా సీసీటీవీ లైవ్గా చూడొచ్చు. అప్పటిదాకా నార్మల్ కాల్స్, వీడియో కాల్స్ మాట్లాడే మా ఆయన ఇప్పుడు సీసీటీవీ పుణ్యమా అని మా ఇంట్లో జరిగేదంతా ఆయన ఫోన్లో లైవ్గా చూడటం మొదలుపెట్టాడు. ఇంట్లో మేము ఏం చేస్తున్నాము, ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎంతసేపు ఉంటున్నారు, ఇలా ప్రతి కదలిక ఆయన అక్కడ కూర్చుని చూస్తూ ఉండేవాడు. మెల్లగా మా ఆయనకు అదొక వ్యసనంలా తయారైంది. ఆ దిక్కుమాలిన సీసీ కెమెరా ఏదైనా చిన్న సౌండ్ వచ్చినా, చిన్నగా ఏదైనా కదిలినా మా ఆయన ఫోన్కి నోటిఫికేషన్ పంపించేది. దానితో మా ఆయన నాకు వెంటనే ఫోన్ చేసేవాడు. ఏమైంది, ఎవరొచ్చారు, ఏంటా సౌండ్, ఇలా అనవసరంగా లేనిపోని అనుమానాలు మొదలయ్యాయి. నేను బెడ్రూంలో పడుకుని ఉంటే అందరూ బయటుంటే నువ్వు ఒక్కదానివే లోపల ఏం చేస్తున్నావు అని అడిగేవాడు. అమ్మి లేచి అరగంట అవుతోంది, ఇప్పుడు దాకా టీ ఎందుకు ఇవ్వలేదు అని కోప్పడేవాడు. స్నానానికి వెళ్తే కెమెరాలో కనిపించట్లేదు, జరీనా ఎక్కడికి వెళ్ళింది అని వాళ్ళ అమ్మకి ఫోన్ చేసేవాడు. ఇలా ఆ ఇంట్లో నేను ఏం చేసినా మా ఆయన చూస్తున్నాడు, ఏదైనా తప్పు పడతాడేమో, తిడతాడేమో అన్న భయం మొదలైంది. ప్రతి సెకండ్, ప్రతి కదలిక ఎవరో నన్ను గమనిస్తున్నారు అనే భయం, అభద్రతాభావం మొదలైంది. నేనొక జీవిత ఖైదీలా జైలు గోడల మధ్య కెమెరాల నిఘాలో బతుకుతున్నట్టుగా ఉంది. జరీనా చెప్పిందంతా విన్న డాక్టర్ కాసేపు మౌనంగా ఆమె వైపు చూశారు. అమ్మా, మీ అమ్మాయి పారానాయిడ్ పర్సనాలిటీ డిజార్డర్ అనే మానసిక సమస్యతో బాధపడుతున్నట్టు అనిపిస్తోంది. ఎంత తొందరగా చికిత్స చేయిస్తే అంత మంచిది. ఈ హాస్పిటల్లోనే మంచి సైకాలజిస్ట్ ఉన్నారు, ఆవిడకి రిఫర్ చేస్తాను, వెళ్ళండి అని చెప్పి కంప్యూటర్లో ఏదో టైప్ చేశారు. అంటే ఏంటి సార్? అంటే మీ అమ్మాయిని మీ అల్లుడు గారు మానసికంగా వేధిస్తున్నారమ్మా, ఒకసారి మాట్లాడండి అంటూ కంప్యూటర్లో టైప్ చేస్తూనే ఉన్నారు. Initial diagnosis paranoid personality disorder, patient is mentally disturbed, need psyche evaluation. అయ్యో, మా అల్లుడు గారు మస్కట్లో ఉంటారు సార్, చాలా మంచి మనిషి, అలా అస్సలు చెయ్యరు అంది జరీనా తల్లి. డాక్టర్ ఒక దీర్ఘ శ్వాస విడిచి జరీనా వైపు జాలిగా చూశారు. డాక్టర్ రూంలో నుంచి బయటకు రాగానే జరీనా వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు. ఏమన్నాడు డాక్టరు? ఏమంటాడు, కాసేపు అది ఇది అడిగి ఏదో మానసిక వ్యాధి ఉంది, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అంటున్నాడు. వీళ్ళకి అదే పని, అనవసరంగా ఆ జబ్బుంది, ఈ వ్యాధి ఉంది, ఆ టెస్ట్ చేయాలి, ఈ టెస్ట్ చేయాలి అని భయపెట్టడం, వేలకు వేలు టెస్టులు మందులు రాయటం. మరేం చేద్దాం? చేసేదేం లేదు, ఇంటికి వస్తున్నాం. వచ్చే దారిలో పీర్ సాహెబ్ దర్గా దగ్గర ఆగి తావీదు కట్టించి ఊదు పట్టించుకొస్తాను, అంతా బాగుంటుంది. జరీనా హాస్పిటల్ సీలింగ్ వైపు చూస్తోంది.